జగన్మోహన్ రెడ్డి గారు హడావుడిగా రాష్ట్ర ప్రజల యొక్క ఆరోగ్యాన్ని పక్కన పెట్టి మరి ఈ రోజున జగనన్న విద్యా దీవెన పేరుతోటి రాష్ట్ర ఖజానాలో ఉన్నటువంటి డబ్బుల్ని పేద విద్యార్థులకు ఇస్తున్నానని చెప్పి నమ్మబలుకుతూ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల యొక్క కళాశాలలకు ఈ యొక్క జగనన్న విద్యా దీవెనని ఆర్థిక వనరుగా మార్చుకున్నారు. దీవెనల పేరుతోటి నకిలీ దీవెనలో కపట దీవెనలతోటి విద్యార్థులను మోసం చేస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు సంబంధించినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు వైఎస్ఆర్సీపీ పార్టీకి పెట్టుబడులు పెడుతున్నటువంటి బడా పారిశ్రామికవేత్తలకు ఈ రోజున పేద విద్యార్థుల ముసుగులో విద్యను వ్యాపారంగా మార్చి, విద్యను ఆర్థిక వనరుగా మార్చి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానాని దోచుకోవటటువంటి ప్రయత్నంలో భాగంగా విద్యా దీవెన అనేటువంటి ఒక పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమ్ మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెడితే మన narachandrababunaidu గారు దాన్ని కొనసాగించారు. రాష్ట్రంలో గతంలో తెలుగుదేశం పార్టీకి ముందు ఇంజనీరింగ్ చదవాలంటే పక్క రాష్ట్రాలకు వెళ్ళి డొనేషన్లు కట్టుకున్నటువంటి పరిస్థితి నుంచి 35 ఇంజనీరింగ్ కళాశాలలు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రాన్ని 280 కాలేజీలకి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం జరిగింది 2004 లోపు. మరి ఈ రోజున ఎన్నికలకు ముందు ప్రస్తుతం విద్యార్థులకు ఇస్తున్నటువంటి పథకాలతో సంబంధం లేకుండా ప్రతి ఉన్నత విద్యను అభ్యసిస్తున్నటువంటి ప్రతి విద్యార్థికి కూడా ఫీజు రింబర్స్మెంట్తో పాటు 20,000 రూపాయలు పాకెట్ మనీ ఇస్తానని చెప్పినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారు పాకెట్ మనీ ఇవ్వకపోగా చంద్రబాబు నాయుడు గారు ఫీజు రింబర్స్మెంట్తో కోసం ప్రతి పేద విద్యార్థికి 45,000 రూపాయలు అందించడం జరుగుతూ ఉంది. 282 కళాశాలలు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ప్రతి కాలేజీలో ఉన్నటువంటి ప్రతి పేద విద్యార్థికి కూడా 45,000 రూపాయలు చెల్లించడం జరిగింది. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ నాయకులకు సంబంధించినటువంటి కళాశాలలకి మరి అమాంతం పెంచుకొని క్వాలిటీ ఉన్నా సరే వాళ్ళ పార్టీ కాని కళాశాలని కేవలం 35,000 రూపాయలకు పరిమితం చేయడం జరిగింది. దీని వలన విద్యలో నాణ్యత లోపిస్తుంది. మీ కళాశాలలో మౌలిక సదుపాయాల్లో మీ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల కళాశాలలో అయినా కూడా దాదాపుగా 100 కళాశాలలో మీరు 6,000 రూపాయల నుంచి 60,000 రూపాయల వరకు మీరు పెంచుకోవడం జరిగింది. అందులో 48 కళాశాలల్లో దాదాపుగా 70,000కి మీరు పెంచుకోవడం జరిగింది. మీ పార్టీ నాయకులైనటువంటి ప్రస్తుతం క్యాబినెట్లో ఉన్నటువంటి సత్య గ్రూప్ ఆఫ్ కళాశాలలు, అదేవిధంగా గాయత్రి గ్రూప్ ఆఫ్ కళాశాలకు చెందినటువంటి బొత్స సత్యనారాయణకు చెందినటువంటి సత్య గ్రూప్ ఆఫ్ కళాశాలలో, గాయత్రి గ్రూప్ ఆఫ్ కళాశాలకి అమాంతం మీరు పెంచుకుంటూ పోవడం జరిగింది. సత్య గ్రూప్ కళాశాలకేమో 6,000 రూపాయల విద్యార్థికి, అదేవిధంగా విశాఖపట్నం ఉన్నటువంటి గాయత్రి ఇంజనీరింగ్ కళాశాలకి దాదాపుగా 70,000కు పైగా పెంచుకోవడం జరిగింది. ఈ రోజున క్యాబినెట్లో ఉంటున్నటువంటి అవంతి శ్రీనివాస్ గారికి విజయనగరం జిల్లాలో కళాశాలలు ఉంటే ప్రతి ఒక్క విద్యార్థి కూడా 6,000 రూపాయలు పెంచుకోవడం జరిగింది. విశాఖపట్నంలో ఉన్నటువంటి కళాశాలలో కూడా 6,000 రూపాయలు పెంచుకోవడం జరిగింది. అంతేకాకుండా కృష్ణా జిల్లా లక్కిరెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో అమాంతం మీరు పెంచుకోవడం జరిగింది. అదేవిధంగా గుంటూరు జిల్లాకు వస్తే మరి వరప్రసాద్ రెడ్డిని పార్టీ నాయకుడైనటువంటి Nalanda Institute of Engineering Technology కానీ, Kallam Harinath Reddy group of institutions కానీ, ప్రియదర్శిని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, లేకుంటే తిరుమల ఇంజనీరింగ్ కళాశాల నర్సరావుపేట, ఈరోజు బొల్లా బ్రహ్మనాయుడు మీ పార్టీ శాసనసభ్యులకు సంబంధించిన కళాశాలలో మరి 6,000 రూపాయలు ప్రతి విద్యార్థి కూడా పెంచుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈ రోజున వైసీపీ పార్టీ నుంచి మరి నర్సరావుపేట పార్లమెంటు ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కృష్ణదేవరాయలకు సంబంధించినటువంటి విజ్ఞాన కళాశాలకేమో దాదాపుగా 90,000 రూపాయలు ఫిక్స్ చేయడం జరిగింది. వివిఐటి విజ్ఞాన కంటే మంచి టాప్ పొజిషన్లో ఉన్నటువంటి కళాశాలనేమో మీరు 35,000 రూపాయలు, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న కళాశాల 35,000 రూపాయలు ఇస్తూ, ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేనటువంటి కళాశాలకు మాత్రం 90,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ప్రకాశం జిల్లాకి వెళ్తే సాక్షాత్తు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రికి సంబంధించినటువంటి కళాశాల, తనే స్వయంగా పర్యవేక్షిస్తున్నటువంటి కళాశాలకి 55,000 రూపాయలు ప్రతి విద్యార్థికి పెంచుకోవడం జరిగింది. అంటే దాదాపుగా ఒక్కొక్క విద్యార్థి పైన 20,000 రూపాయలు ఇవాళ మీ విద్యాశాఖ మంత్రికి మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఖజానాని డైరెక్ట్గా దోచిపెట్టేటువంటి పనిచేస్తూ ఉన్నారు. బూచేపల్లి వెంకటేశ్వరరెడ్డి కళాశాల మీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు. అదేవిధంగా కర్నూలు జిల్లాలో చూసుకున్నట్లయితే రాజీవ్ గాంధీ ఇన్స్టిట్యూటు విపరీతంగా పెంచుకోవడం జరిగింది. కడప జిల్లాలో చూసుకున్నట్లయితే అన్నమాచార్య కళాశాలకి 68,700 రూపాయలు ఇచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు జిల్లా చూసుకున్నట్లయితే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కొడుకు నేదురుమల్లి రామ్ కుమార్ గారు చైర్మన్గా ఉన్నటువంటి మరి ఎన్విపికేఆర్ కళాశాలకి 70,000 రూపాయలు ఒక్కొక్క విద్యార్థికి. అదేవిధంగా గీతాంజలి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ కళాశాల నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి సంబంధించినటువంటి కళాశాలకి మరి అదేవిధంగా 60,000 రూపాయలు. అదేవిధంగా మంచు మోహన్ బాబు, మీకు చీకటి బంధువు అయినటువంటి మంచు మోహన్ బాబుకు సంబంధించినటువంటి కళాశాలకి, మీ పార్టీకి నచ్చినటువంటి వ్యక్తుల యొక్క కళాశాలలకు, మీ పార్టీ సానుభూతుల కళాశాలలకు, మీ పార్టీకి ఫండ్ ఇచ్చినటువంటి వ్యక్తుల యొక్క కళాశాలలకు, మీ పార్టీకి ప్రత్యక్షంగా పరోక్షంగా అండగా నిలిచినటువంటి కళాశాలకు మౌలిక సదుపాయాలు లేకపోయినా సరే, ఫ్యాకల్టీ లేకపోయినా సరే, బిల్డింగ్ సరిగా లేకపోయినా సరే మీరు దోచుకొని దాచుకునేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మీ పార్టీకి సంబంధించినటువంటి కళాశాలకి ఈ రోజున జగనన్న విద్యాదీవెన పథకాన్ని ఒక ఆర్థిక వనరుగా మార్చుకున్నారు. దీన్ని ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా అర్థం చేసుకున్నారు. మీరు విద్యను వ్యాపారంగా మార్చి పేద విద్యార్థుల జీవితాలతోటి ఆడుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మహాత్మా గాంధీ గారు ఒక మాట చెప్పారు, సమాజ అభివృద్ధి, సామాజిక అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి విద్య అనేటువంటి ఆయుధం ద్వారా సాధ్యమని చెప్పి చెప్పడం జరిగింది. కానీ అటువంటి వ్యవస్థని ఈరోజు మీరు బస్టు పట్టించేటువంటి కార్యక్రమంలో భాగంగా జగనన్న విద్యా దీవెన అని చెప్పేసి ఈరోజు కొత్తగా దీవెనల పేరుతోటి, కపట దీవెనలు, నకిలీ దీవెనల పేరుతోటి మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల్ని దీవిస్తూ ఉన్నారు ఆర్థికంగా, అంతేకాని పేద విద్యార్థుల్ని కాదు. ఈ విషయాన్ని రేపటి నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి లాక్డౌన్లో ఉన్నప్పుడు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేద విద్యార్థికి, విద్యార్థులను చదివిస్తున్నటువంటి ప్రతి ఒక్క తల్లిదండ్రులకి తెలియపరిచేటువంటి ఉద్దేశంలో భాగంగా మేము స్వీయ నియంత్రణలో ఉంటూ నిరాహార దీక్షల ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం పేద విద్యార్థులకి చెందవలసినటువంటి విద్యా ప్రమాణాలు, మౌలిక వసతుల విషయంలో ఏ విధంగా అన్యాయం చేయబోతుందో రాష్ట్రంలో ఉన్నటువంటి పేద విద్యార్థులందరూ కూడా తెలియపరుస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ఇప్పటికైనా సరే అనేక రంగాల్ని నాశనం చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. విద్యారంగాన్ని నాశనం చేస్తే అభివృద్ధి కుంటుపడుతుంది, సంక్షేమ ఫలాలు అందవు. సంక్షేమం అభివృద్ధి విషయంలో భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ వెనకబడిపోయేటువంటి ప్రమాదం పొంచి ఉంది కనుక పునరాలోచించాలని చెప్పేసి అందరు విద్యార్థులను ఒకటే విధంగా చూడాలని చెప్పేసి నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను.